ఈరోజు డేటు జూన్ 24వ తారీఖు. అన్న పేరు వచ్చేసి షేక్ జమీల్ బాషా. అన్నది ఊరు వచ్చేసి కడప, ఆంధ్రప్రదేశ్. నాకు గత 3 మంత్స్ నుంచి అన్న వాళ్ళు టచ్లో అయితే ఉన్నారు. అన్న వాళ్ళు అయితే వెహికల్ అయితే తీసేసుకున్నారు. అన్నకు ఫొటోస్, వీడియోస్ అయితే పెట్టాను. అన్న వాళ్ళకి నచ్చింది. బండి నెంబర్ 1 క్వాలిటీ ఉంది. 71,000 అయితే తిరిగింది. నేను ఈ వెహికల్ వచ్చేసి 3 డేస్ అయింది నేను డెలివరీ తీసుకుని. ఈ రోజు అయితే నేను కంటైనర్కి అయితే పంపిస్తున్నాను. అన్న వాళ్ళకు నేను యాక్సెసరీస్ కూడా వేయించి, ఇక్కడ అన్ని ఏమి వేయించానంటే అన్న వాళ్ళకు నేను చూపిస్తాను చూడండి. ఫాగ్ ల్యాంప్స్ వేయించినాను, ఎల్ఈడి ఇది ఒకటి వచ్చేసి యాంటీనా ఒకటి వేయించినాను. ఇది హ్యాండిల్ క్రోమ్స్ వేయించినాను, లోవర్ గానే వేయించినాను. అన్న వాళ్ళు ప్రస్తుతం ఇప్పుడు దుబాయ్లో అయితే ఉన్నారు. బండి చాలా బాగుంది, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. చాలా అంటే చాలా బాగుంది వెహికల్, నెంబర్ 1 క్వాలిటీ ఉంది. సీట్స్ అయితే బకెట్ సీట్స్ ఇవి. ఇక్కడ నేను ఆర్డర్ ఇచ్చి కుట్టించి నేను వేయించాను దగ్గరుండి. చాలా బాగున్నాయి. స్టీరింగ్ కవర్ అయితే ఏపీ లేదు. ఆండ్రాయిడ్ అయితే వేయించాను అన్న వాళ్ళకు. ఇక్కడ బ్లూ లైట్స్ వస్తాయి. మన డోర్ క్లోజ్ చేస్తే ఆటోమేటిక్ ఆఫ్ అవుతాయి. ఇది వచ్చేసి సిఎన్జి ఫిట్టింగ్ కూడా చేయించినాను అన్న వాళ్ళకి నేను. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ అనమాట. రీడింగ్ వచ్చేసి 71,000, ఆండ్రాయిడ్ ఎల్ఈడి ఇది. మన రివర్స్ కెమెరా కూడా నేను చూపిస్తాను చూడండి. రివర్స్ కెమెరా ఇది. ఇది Toyota etios gd special అనమాట. ఎయిర్ బ్యాగ్ రెండు వస్తాయి. చాలా క్వాలిటీ ఉంది వెహికల్. గత 3 మంత్స్ నుంచి నాకు అయితే అన్న వాళ్ళు అయితే టచ్లో అయితే ఉన్నారు. దుబాయ్ నుంచి అయితే నాకు కాల్ అయితే చేస్తూ ఉన్నారు అన్న వాళ్ళు. అంటే 1 వీక్ ఒకసారి, 2 డేస్కి ఒకసారి, 4 డేస్కి ఒకసారి అలా చేస్తూ ఉన్నారు. నేను రీసెంట్గా ఒక 20 డేస్ బ్యాక్ వాళ్ళ మనవరాలు కూడా నేను ఇక్కడి నుంచి నేను ఢిల్లీ నుంచి ఒకటి చిన్న బ్యాటరీది ఒకటి కార్ అయితే పంపించినాను, ఎలక్ట్రిక్ది, అది బ్యాటరీది, పిల్లలు ఆడుకునేది. టైర్లు వచ్చేసి 4 సీల్ టైర్లు అయితే ఉన్నాయి. బ్లూ కలర్ అనమాట ఇది, బ్లూ కలరు. ఇక్కడ నేను సిఎన్జి ఫిట్టింగ్ అయితే చేపించినాను చూడండి ఒకసారి, అది కూడా చూపిస్తాను నేను. ఇక్కడ ఢిల్లీలో అయితే చేయించినాను. 19,009, సారీ 19,500 అయితే ఫిట్టింగ్ అయితే తీసుకున్నారు. ఇది అంటే సిలిండర్ పాత వస్తుంది, వైరింగ్ కిట్టు మొత్తం కొత్త చేసినారు అనమాట. స్టాండ్ గిండు మొత్తం వాళ్ళే, మనకేం సంబంధం లేదు. 19,500 ఫిట్టింగ్తో, సిలిండర్ పాతది, కిట్టు కొత్తది అనమాట.
కలర్ వచ్చేసి బ్లూ కలరు. క్రోమ్ చేయించినాను. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. నేను ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉన్నాను ఇక్కడ ఢిల్లీలో. యాక్సెసరీస్ చేయించుకుంటాను కస్టమర్లకు ప్రతి ఒక్కటి ఏది కావాలంటే అది. నేను జనరల్ సర్వీస్ కూడా అన్న వాళ్ళకి ఇక్కడే చేయించినాను. చాలా బాగుంది వెహికల్ చూడండి. ఒకసారి నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. జనరల్ సర్వీస్ కూడా ఇక్కడే చేయించినాను. అన్న వాళ్ళకైతే ఏం ఒక్క రూపాయి పని అయితే లేదు. గ్యాస్ వేసుకోవడం లేదా పెట్రోల్ వేసుకోవడం, తోలుకోవడమే అంతే. CNG plus petrol. Engine చూపిస్తాను చూడండి. వాటర్ వాష్ ఒకటి చేయించుకోవాలి అంతే. ఇది కిట్ అన్నమాట మన సిఎన్జిది. దాన్ని అన్న పేరు వచ్చేసి షేక్ జమీల్ బాషా. అన్న ఊరు వచ్చేసి కడప, ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ప్రస్తుతం దుబాయ్లో అయితే ఉన్నారు. అన్న వాళ్ళు అయితే ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు. నేను 3 డేస్ అయింది డెలివరీ తీసుకుని. అన్న వాళ్ళకి యాక్సెసరీస్ వేయించి, సిఎన్జి ప్లస్ సిఎన్జి ఇక్కడ ఫిట్టింగ్ చేయించి నేను ఈరోజు అయితే కంటైనర్కి అయితే పంపిస్తున్నాను. ఈరోజు జూన్ 24వ తారీఖు. అన్న వాళ్ళకు నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Toyota etios gd 2011, second owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 71,000. Petrol version plus CNG extra fitting. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 1,85,000కైతే తీసేసుకున్నాను. 1,85,000కైతే ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళకైతే తీసేసుకున్నాను నేను. 2011 ఆరో నెల. చాలా క్వాలిటీ ఉంది వెహికల్ ఇది. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.